ఇక కూటమి ప్రభుత్వ పాలనలో ఉత్తరాంధ్ర రూపురేఖలు మారనున్నాయి. విశాఖ డేటా సెంటర్ల హబ్గా రూపుదిద్దుకోనుంది. విద్య, IT శాఖ మంత్రి నారా లోకేష్ విశాఖలో ఐదు లక్షల IT ఉద్యోగాల కల్పన లక్ష్యంగా శరవేగంగా అడుగులు వేస్తున్నారు. అక్టోబర్ పన్నెండవ తేదీన ఆదివారం నాడు ఆయన విశాఖలో మొట్టమొదటి A I edge data center open cable landing స్టేషన్కు శంకుస్థాపన చేయనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం విశాఖ నుంచి మా బ్యూరో చీఫ్ భరత్ కుమార్ అందిస్తారు.
తర్వాత ఏదైతే ఉత్తరాంధ్ర యొక్క రూపురేఖలు మారిపోతూ ఉన్నాయి, విశాఖ వేదికగా డేటా సెంటర్ని రూపొందించేందుకైతే మాత్రం రంగం సిద్ధమైందనే చెప్పుకోవచ్చు. పన్నెండవ తేదీన దీనికి సంబంధించినంత వరకు కూడా శంకుస్థాపన కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. ఇందుకు సంబంధించి ఇప్పటికే IT మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ అయితే మాత్రం పర్యటించేందుకు పన్నెండవ తేదీన అన్ని ఏర్పాట్లు కూడా రంగం సిద్ధమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సెఫీకి సంబంధించినంత వరకు కూడాను ఏఐ డేటా అనలైజ్డ్ సెంటర్తో పాటుగా ఓపెన్ కేబుల్ ల్యాండింగ్స్ స్టేషన్ని ఏర్పాటు చేసేందుకు అయితే మాత్రం పదిహేను వందల కోట్లకు సంబంధించినంత వరకు ఫేజ్ వన్ కార్యక్రమం శంకుస్థాపన కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి. అదేవిధంగా కూడాను ఐదు లక్షల ఉప ఉద్యోగాలు ఏదైతే ఐటీకి సంబంధించినంత వరకు కూడా ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు ఉపాధి అవకాశాలు ధ్యేయంగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయడం అంటూ జరుగుతుంది. దీనికి సంబంధించినంత వరకు కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే మూడున్నర ఎకరాలకు సంబంధించినంత వరకు మధురవాడలో గల IT హబ్లో ల్యాండ్ కూడా కేటాయించడం అంటూ జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించినంత వరకు పన్నెండో తేదీన ఉదయాన్న ఏదైతే హైదరాబాదు తన నివాసం నుంచి IT మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ బయలుదేరి నేరుగా విశాఖ ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. ఎయిర్పోర్ట్ నుంచి ఏదైతే డేటా సెంటర్ ఏర్పాటు చేసేటటువంటి స్థలానికి ఆ రోడ్డు మార్గం ద్వారా ప్రయాణిస్తారో అక్కడ డేటా సెంటర్కి సంబంధించినంత వరకు కూడాను సెఫీకి సంబంధించినంత వరకు కూడా మొదటి పేజ్ ప్రారంభంకి సంబంధించి శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అక్కడి నుంచి మధ్యాహ్నం ఏదైతే శంకుస్థాపన కార్యక్రమాల అనంతరం కూడాను సభ ఉండబోతుంది. సభ తర్వాత అక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ కార్యాలయం చేరుకుంటారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎవరైతే స్థానికంగా ఉన్నటువంటి నాయకులతో కొంత సమావేశం ఏర్పాటు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా రాష్ట్రంలో ఏదైతే రాష్ట్రానికి సంబంధించి కానీ విశాఖకు సంబంధించినంత వరకు కొన్ని ఏదైతే ప్రజల్లో ఉన్నటువంటి కొన్ని అపోహలకు సంబంధించి కానీ నియోజకవర్గాలకు సంబంధించినంత వరకు కూడాను ఇన్ఛార్జీలతో సమావేశం అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తదనంతరం కూడాను ఏదైతే విశాఖ వేదికగా జరుగుతున్నటువంటి ప్రపంచ కప్పు మహిళా ప్రపంచ కప్పుకు సంబంధించినంత వరకు కూడా భారత్తో పాటుగా ఆస్ట్రేలియా తలబడబోతున్నటువంటి నేపథ్యంలో ఆ దాన్ని కూడా తిలకించేందుకు అయితే నారా లోకేష్ అయితే మాత్రం వెళ్ళేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించినంత వరకు కూడా షా వచ్చేటటువంటి పరిస్థితి, షాను కూడా అక్కడ అమిత్ షాకి సంబంధించినంత వరకు కూడాను షాకి సంబంధించి అక్కడ కలవడం అంటూ జరుగుతుంది. దాంతోపాటుగా మహిళా క్రికెట్ మ్యాచ్ను తిలకిస్తారు. తదనంతరం కూడాను విశాఖ నుంచి బయలుదేరి గన్నవరం వెళ్ళేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించినంత వరకు కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం యంత్రాంగం అయితే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా Nara Lokesh పర్యటన నేపథ్యంలో పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి. మరొక వైపు పోలీస్ శాఖ కూడా పూర్తి ఏర్పాట్లను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. మరొక వైపు ఏదైతే డేటా సెంటర్కి సందర్భంగా డేటా సెంటర్కి సంబంధించి శంకుస్థాపన చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది సెఫీకి సంబంధించినంత వరకు పదిహేను వందల కోట్లు ప్రాజెక్ట్ కావడం, ఐటీకి సంబంధించినంత వరకు డేటా అనలైజ్డ్ సెంటర్ ఏర్పాటు చేయడంతో ఒక్కసారిగా భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని IT కంపెనీలకు సంబంధించినంత వరకు కూడాను ఇక్కడ డేటా ఏఐ దానికి సంబంధించినంత వరకు డేటా సెంటర్ ఉండబోతా ఉంది. ఇది కూడా ఏదైతే సముద్ర గర్భంలో వేసేటటువంటి కేబుల్స్కి సంబంధించి అంటే లేటెస్ట్గా వచ్చేటటువంటి అన్ని వస్తు వనరులు సమకూర్చే విధంగా ప్రతి ఒక్క టెక్నాలజీ కూడా ఉండే విధంగా కూడాను విశాఖ వేదికగా రూపొందించేందుకైతే మాత్రం కూటమి ప్రభుత్వం రంగంలో సిద్ధం చేసిందనే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి శంకుస్థాపన అనంతరం కూడాను వెంట వెంటనే వెయ్యి ఉద్యోగాల కల్పన జరగబోతా ఉన్నది. ఈ డేటా సెంటర్తో ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి నిరుద్యోగాన్ని తగ్గించేందుకు మరి ముఖ్యంగా ఐదు లక్షల ఉద్యోగాల కల్పన జయంగా కూడాను రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందంటూ కూడా ఇప్పటికే అధికారులు చెబుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించినంత వరకు కూడా Nara Lokesh పర్యటనలో భాగంగా ఉత్తరాంధ్రకు సంబంధించినంత వరకు ఈ డేటా సెంటర్ శంకుస్థాపనతో అయితే మాత్రం ఉత్తరాంధ్ర అభివృద్ధి పరుగులు పెడుతుందనే పరిస్థితి అయితే కనిపిస్తా ఉందంటూ కూడా స్థానికులు చెప్పేటటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, మెగా నైన్ టీవీ, విశాఖ నుంచి.